హాయ్,
హాయ్. సకినాలు.
మా మరదలు వాళ్ళ ఇంటికి వచ్చాము. సంక్రాంతి స్పెషల్ సకినాలు అయితే మా అయ్యో మా కోడలు కలుపుతుంది పిండి. కొన్ని కాల్చడం కూడా స్టార్ట్ అయిపోయిందండి. మా మరదలు ఆర్డర్ మీద కూడా సకినాలు, అరిసెలు, లడ్డూలు, అన్ని పిండి వంటలు కూడా చేసిస్తుంది. ఒకవేళ మీకు కావాలంటే నేను నెంబర్ కూడా పెడతానండి, ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక త్రీ కేజీ ఆర్డర్ వచ్చిందండి. ఫస్ట్ త్రీ కేజీ చేసినాము. టూ కేజీ ఆర్డర్ వస్తే అప్పటికప్పుడు టూ అండ్ హాఫ్ అవర్స్ అట్లా బియ్యం నానబెట్టి మళ్ళీ గిన్నెకి పంపించి పిండి పట్టించుకొచ్చి ఇంకా మళ్ళీ కలుపుతున్నాము. చూడండి, మంచిగా కొన్ని అప్పాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సెకండ్ ట్రిప్ కూడా కలుపుతున్నాము. మా మరదలు కాలుస్తుంది, సూపర్గా కాలుస్తుంది. కలర్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, మంచిగా క్రిస్పీగా చాలా బాగుంటాయి.